మీరు చూస్తున్నారు కదండి, ఇది మన vintage Varmalo ఉండటం గొప్ప కాదు. ఇది ఆ రోజుల్లో అంటే పూర్వం రోజుల్లో ఏం చేసేవారంటే సిల్క్ స్మిత కట్టిన చీర, రాధిక కట్టిన చీర, రాధ కట్టిన చీర అని, పద్మ కట్టిన చీర అని హీరోయిన్ పేర్లు చెప్పి సినిమాలోకి మనకి చీరలు అమ్మేవారు అనమాట. లేకపోతే మా అబ్బాయిలకేమో వీళ్ళు ఎన్టీఆర్ వేసుకున్న షర్ట్లని అలా ఫేమస్ చేస్తూ చాలా సినిమాల్లో ఉన్న వీడియో అవి క్లాత్ కుట్టించి అలా అమ్మేవారు సేల్ చేయడం కోసం. సో కానీ ఇది ఆ టైప్ కాదు, ఇది నిజంగా ఇది మన దగ్గర ఉండటం మన అదృష్టం అని నేను అన్నగాని, ఇది రామలింగయ్య గారు, అల్లు రామలింగయ్య గారు, రాఘవేంద్రరావు గారు అంటే వీళ్ళందరూ సమక్షంలో ఒక వీడియో, ఒక సినిమా, ప్రముఖ సినిమా అనేది పాత సినిమా అనమాట. సో ఆ సినిమాలో ఆయన చేతులుగా రామలింగయ్య గారు చేతితో పట్టుకుని దీన్ని కొంచెం వేరే చోటకి తీసుకెళ్తారు. ఆ సినిమా అంత హిట్ అవ్వలేదు, కానీ అది చాలా ప్రముఖంగా ఉన్నప్పుడు కనిపించిన వీడియో అనమాట ఆ టైంలో. సో ఆ ఏదైతే ఆయన పట్టుకుని మన వీడియోస్ చేశారో, సినిమా తీశారో, సినిమాలో వీడియో అయితే వీడియోలో కనపడుతుందో ఆ రేడియో అనమాట ఇది. ఓకేనా? అంటే ఆ రేడియో అని చెప్పి నేను మనం ఇది తీసుకోలేదు వాళ్ళ దగ్గర. కాకపోతే ఏంటంటే సో ఇది మామూలుగా చూడటానికి చాలా జెన్యున్గా మళ్ళీ భలే ఉంటుంది అనమాట. సో పూర్వం ఉన్న టెక్నాలజీస్లో ఇది ఒకటి ఇది అని చెప్పేసి చెప్పాలని చెప్పి చూపిస్తున్నాను అనమాట. సో ఇదిగోండి, అప్పట్లో మరి చూడండి టెక్నాలజీ ఎంత గ్రేట్ కాకపోతే ఇప్పట్లో బ్యాటరీ ఎంతలా పనిచేస్తుందని ఎవరైనా చూపించగలుగుతున్నారా? కడిదిగుడ్డు చూపిస్తున్నారు. ఎవడో ఎంత టెక్నాలజీ వాడినా ఇంత బ్యాటరీ ఉందని కూడా చూపించట్లేదు. కానీ ఇక్కడ చూడండి, ఇప్పుడు ఇది పాత బ్యాటరీ కాబట్టి అలా అనిపిస్తుంది. సో ఇదిగోండి ఇక్కడ బ్యాటరీ లెవెల్ అనమాట ఇదంతా. సో కరెంటు బ్యాటరీ ఇప్పుడు టీవీల్లో కూడా లేని, అంటే 20 నుంచి 2020 నుంచి 2002 నుంచి ఇప్పుడు 2026 16 దాకా రాని టెక్నాలజీ అప్పట్లో ఉందంటే అసలు అప్పట్లో వాళ్ళు ఎంత గ్రేటు. బ్యాటరీ లెవెల్ చూపించడం ఏంటి, ఇప్పుడు కూడా ఎవరు చూపించలేకపోతున్నారు. ఒక ఐఫోన్ ఇలాంటి చిన్న చిన్నవి తప్ప, పెద్దవి తప్ప. ఓకే, అది అంటే ఇది మన కలెక్షన్స్లో అలా దగ్గర ఉండటం ఏంటో భలే అనిపిస్తుంది నాకైతే ఎప్పటికప్పుడు చూసినప్పుడల్లా. ఇదిగోండి చూడండి, ఇదిగోండి బ్యాటరీస్ తీసుకు పెట్టుకోవడానికి ఎన్ని బ్యాటరీస్, చాలా ఎక్కువ బ్యాటరీస్ పెట్టుకోవాలి. పెట్టుకున్నా మరి ఆ రోజుల్లో కొన్ని నెలల్లో వచ్చాయి అనమాట బ్యాటరీస్ కూడా, పవర్ కూడా చాలా బాగుండేది, కొన్ని నెలల పాటు వచ్చాయి. ఓకే, సో దానికోసమని. సో ఈ వెనకాల సెట్టింగ్స్ ఎక్కువే ఉండవు, కానీ చాలా వింటేజ్ కలెక్షన్లో ఒక నెంబర్ 1 వింటేజ్ ఇది. ఓకే చూడండి, అసలు పాతకాలంలో ఆ టెక్నిక్ ఇది వరకు అంటే ఇదివరకు గోలీ ఆటలకి ఎలా అయితే ఉండేదో ఆ సింబలింగ్ అలా సెట్ చేసి దాన్ని చేయటం. ఇగోండి చూడండి ఎన్ని టెక్నాలజీస్ అప్పట్లో ఉన్నాయంటే, ఈ బేస్ పెంచుకోవడానికి, ఛానల్ మార్చుకోవడానికి, అదిగోండి ఇదేమో రేడియో సెట్టింగ్ చేసుకోవడానికి, ఇది వాయిస్ మెయిల్ బేసు, ఇది రికార్డ్ చేసుకోవటానికి అసలు ఎలా ఎలా అసలు. అదిగోండి ఎలక్ట్రికల్స్, ఇది రీప్లే చేయడానికి. ఓకే, అదిగో చూసారు ఎలా వచ్చిందో, అదిగో అలా ఓపెన్ అయ్యేది. అప్పుడు డిస్కౌంట్ ఉంటుంది, ఆ డిస్కౌంట్ మీకు పెడతాను చూడండి. కానీ చూడండి ఎలా వర్క్ చేస్తుందో.
శ్రీనివాస్ కళ్యాణం చిత్రం నుంచి
చిన్నప్పుడు తెగ ఇలా ఈ తిరుగుతూ ఉండి మేము కావాలని పట్టుకుని ఆడుకునేవాళ్ళం అనమాట.
పాడిన పాట, గీత రచన సిరివెన్నెల.
ఓకే, దానికి కూడా సెట్టింగ్ ఉంటుంది. అదిగోండి చూడండి, మోటార్ తిరుగుతుంది చూసారు. ఇది రేడియో బేస్ అనమాట, రేడియో సెక్షన్స్. అక్కడ చూడండి ఇదివరకు ఎన్ని సెక్షన్స్ ఉండేయో, డేస్, డేట్స్, డేట్ టైం అంతా షార్టింగ్ అంతా కూడా ఉండేది. సో ఇక్కడ ఏంటంటే అక్కడ మనం ఈ ఏ ప్లేస్లో అయితే ఎక్కడైనా మనం అది క్యాసెట్ని వాడిన తర్వాత టైమింగ్స్ లాగా చూపిస్తుంది. సో ఎప్పుడైనా పాట నచ్చినప్పుడు ఆ టైమింగ్స్ దాకా వెళ్ళటానికి ఇది ఈ టైమింగ్స్ యూజ్ చేసేవారు అనమాట. ఓకే, ఇదిగోండి ఇదైతే ఈ ఓపెన్ క్లిక్ అనమాట. ఇది మళ్ళీ ఆన్ చేసేసి మళ్ళీ ఆఫ్ చేసేసి మొత్తం చేసుకుంటే టేప్ రికార్డ్ పెట్టుకోవడానికి క్యాసెట్ కూడా తెచ్చినప్పుడు చూపిస్తాను మీకు. క్యాసెట్ ఉందన్న మన దగ్గర. ఇదిగోండి, అదిగోండి చూసారా. ఇప్పుడు ఇది రివర్స్ స్టార్ట్ అవుతుంది అనమాట, ఫార్వర్డ్ అవటానికి. ఇది ప్లే, అదిగోండి ప్లే అవగానే ఇవన్నీ తిరుగుతున్నాయి చూసారు.
స్లీప్ మోడ్ ఇది ఉంది. అప్పట్లోనే sleep mode, radio, tape record. Okay, తర్వాత బ్రాండ్ సెలెక్టర్, ఇది టోను అంటే ఇది టోన్స్, హై టోన్లో పిచ్ ఎలా పిచ్ ఎక్కువ ఉండాలా లేదని. ఇదేమో వాల్యూమ్ బటను. సో చూసారా? Please subscribe to Vintage Varma and support Lihkamaya channel అండి. అంతకంటే మిమ్మల్ని ఏం కోరుకోను. సో ఇలా వింటేజ్ కలెక్షన్స్ మీ దగ్గర ఎక్కడైనా సరే ఒకటి రెండు ఉన్నా సరే దాన్ని అలా భద్రపరచుకోండి. ఎందుకంటే దానివల్ల మనకేం పెద్ద యూజ్ ఉండదు. కానీ ఒక తరానికి మనం ఒక మంచి విషయం చూపించాలి, ఎంత అద్భుతాలు ఉండి అప్పట్లోనే, ఇది పెద్ద గొప్ప విషయం ఏం కాదు. దాన్ని బేస్ చేసుకుని దానితో పాటు దాన్ని ఉన్న ఫార్ములాతోటి లేటెస్ట్ టెక్నాలజీ పెట్టారు తప్ప, సో ఆ పాత టెక్నాలజీని ఎవరూ రీప్లేస్ చేయలేకపోయాం మనం. సో అందుకనే ఇలా వింటేజ్ కలెక్షన్ని వివిధ రకాలుగా చూపించడం కోసం, తర్వాత ఇది పనిచేసేలాగా దాన్ని చాలా రీస్టోర్ చేయడానికి సో చాలా ఇష్టపడుతూ ఉంటాను నేను. అలా కలెక్ట్ చేసిన ఒక వన్ ఆఫ్ the item ఇదనమాట. సో అందుకని మీకు ఒకటికి 10 సార్లు ఇలా భలే ఉందని చూపిస్తున్నాను. సో నా వీడియోని సపోర్ట్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి, మీరు అందరూ హ్యాపీగా ఉండండి. So please subscribe to Lihkamaya channel with Vintage Varma channel అండి. సో మీ అందరి సపోర్ట్ ఉండాలి, మీ అందరూ ఆదరాభిమానాలతోటి ఇది ముందరికి వెళ్ళాలి ఈ వీడియోస్ అన్ని. Thank you, thank you for subscribing. ఇదిగోండి antenna, current, battery. In 1890s, 90s, 2000 లోపలే ఎన్ని ఉన్నాయంటే, అంటే మనం ఎంత అదృష్టం చేసుకుని ఉంటాం చూడండి. అన్నీ దేవుడు కనిపెట్టేసి ముందే ఉంచాడు. కానీ కలికాలంలోనే పాడైపోవాలి జనం అని చెప్పి 2010 నుంచి మొదలుపెట్టాడు అనమాట చెడగొట్టడం. సో ఇలా ఫోన్లు ఇవన్నీ వచ్చేసి, అప్పుడు ఆ రోజుల్లో కరెంట్ రావటం కోసం ఒక ఎత్తు, బ్యాటరీలు కొనుక్కు రావటం కోసం ఒక ఎత్తు. అసలు ఆ బ్యాటరీలు ఒక చోట దొరికితే ఇంకో చోట దొరికి కాదు. అవన్నీ తెచ్చుకుని వేసుకున్నాక ఓ బ్యాటరీ పనిచేసేది కాదు. సో అలా చాలా చాలా కష్టపడతా మళ్ళీ బ్యాటరీ కొనుక్కోవడం కోసం 5 రూపాయలు, 5 రూపాయలు, ఓన్లీ 5 రూపాయలు బ్యాటరీ అప్పుడు, అంత పెద్ద బ్యాటరీ. ఓకే, కానీ అది ఆ 5 రూపాయల బ్యాటరీ పోజేయటానికి మాకు సుమారు 2 నెలల దాకా పట్టేది అనమాట. ఓకే, రోజుకి 10 పైసలు, అర్ధ రూపాయి, పావలా ఇచ్చేవారు. ఆ పావలాన్ని పోజేస్తే అప్పటికి ఆ 5 రూపాయలు అవటానికి అంత టైం పట్టింది అనమాట. అది.